ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా జూలై పన్నెండవ తేదీ శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరము ఆషాఢము తిథి శుక్లపక్షం షష్ఠి. జూలై పదకొండవ తేదీ అనగా గురువారం నాడు ఉదయం పది గంటల నాలుగు నిమిషాల నుండి జూలై పన్నెండవ తేదీ అనగా శుక్రవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. తదుపరి శుక్లపక్షం సప్తమి. జూలై పన్నెండవ తేదీ అనగా శుక్రవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి జూలై పదమూడవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తర ఫాల్గుని. జూలై పదకొండవ తేదీ అనగా గురువారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాల నుండి జూలై పన్నెండవ తేదీ అనగా శుక్రవారం నాడు సాయంత్రం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి హస్త జూలై పన్నెండవ తేదీ అనగా శుక్రవారం నాడు సాయంత్రం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల నుండి జూలై పదమూడవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి ఏడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. కరణం తైతుల జూలై పదకొండవ తేదీ అనగా గురువారం నాడు రాత్రి పదకొండు గంటల పదిహేడు నిమిషాల నుండి జూలై పన్నెండవ తేదీ అనగా శుక్రవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. గరజి జూలై పన్నెండవ తేదీ అనగా శుక్రవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి జూలై పదమూడవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి ఒంటి గంట యాభై నిమిషాల వరకు. పణజి జూలై పదమూడవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి ఒంటి గంట యాభై నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ఆరు నిమిషాల వరకు. అనగా జూలై పన్నెండవ తేదీ శుక్రవారం నాడు రాత్రి తెల్లవారితే శనివారం అనగా అర్ధరాత్రి ఒంటి గంట యాభై నిమిషాల నుండి జూలై పదమూడవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం మూడు గంటల ఆరు నిమిషాల వరకు. వారము శుక్రవారము. సూర్యోదయము ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు, చంద్రోదయము జూలై పన్నెండవ తేదీ అనగా శుక్రవారం నాడు ఉదయం పదకొండు గంటల ఒక్క నిమిషమునకు, చంద్రాస్తమయము జూలై పన్నెండవ తేదీ అనగా శుక్రవారం నాడు రాత్రి పదకొండు గంటల పదహారు నిమిషాలకు. రాహుకాలము ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు. యమగండకాలము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. గుళికా సమయము ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు. తదుపరి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యము ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాలు అర్ధరాత్రి నుండి ఉదయం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు.
అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. అమృతకాలము ఉదయం ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి పది గంటల పదకొండు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేడు నిమిషాల నుండి ఐదు గంటల ఐదు నిమిషాల వరకు. సూర్యరాశి మిథునం, దిశాశూలం పశ్చిమ. ఇవండి ఈనాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు జూలై పన్నెండవ తేదీ అనగా శుక్రవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈరోజు వృషభ రాశి వారికి అంతా హెచ్చుతగ్గులతో కూడి మధ్యస్థంగా ఉంటుంది. ఈరోజు ఆవేశం తగదు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకోగలరు. ప్రతి పనిలో ఆలోచనలు అవసరం. ఈరోజు ఉద్యోగులకు మామూలుగా ఉంటుంది. పనుల పరిమాణం ఎక్కువగా ఉండటం వలన మీరు కొంత ఒత్తిడికి లోనవుతారు. సకాలంలో అన్ని పనులు పూర్తి కావు. అధికారులు అసంతృప్తి చెందుతారు. కావున ఓర్పుతో తోటి ఉద్యోగుల సహాయ సహకారాన్ని తీసుకుని పనులు పూర్తి చేయండి. ఈరోజు కొంతమందికి ప్రమోషన్లు వచ్చే అవకాశం కనబడుతుంది. ఈరోజు వ్యాపారులకు కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. పోటీ అధికంగా ఉండటం వలన లావాదేవీలు అంతంత మాత్రంగా జరుగుతాయి. కొనుగోలుదారులతో మాటామాట రావచ్చు. ఈరోజు ఎవ్వరికీ అరువులు ఇవ్వకండి. కొత్త ప్రణాళికలు, పెట్టుబడులకు మాత్రం ఈరోజు అనుకూలంగా ఉంది. ఈరోజు విద్యార్థులకు భారంగా గడుస్తుంది. రోజంతా అలసటగా ఉండి పాఠాలపై తగు శ్రద్ధ పెట్టలేరు. టీచర్లు మీపై కొంచెం కోపంగా ఉండవచ్చు. మీరు మీ స్నేహితులతో మాట్లాడి కొంత ఆనందాన్ని పొందుతారు. ఈరోజు ఉద్యోగ పోటీ పరీక్షలలో విజయాన్ని పొందుతారు. ఈరోజు మీ పరివారానికి తగిన సమయాన్ని కేటాయించండి. అందరూ మీపై అసంతృప్తితో ఉన్నారు. మీ జీవిత భాగస్వామి కూడా మీపై అసహనాన్ని వ్యక్తం చేయవచ్చు. జాగ్రత్త. వారిపై దృష్టి పెట్టండి. ప్రేమగా వ్యవహరించండి. వీలైన సినిమాకో షికారుకో తీసుకుని వెళ్ళండి. గాలి మారినా అంత సర్దుకుంటుంది. కావున కుటుంబంతో అందరితో కలివిడిగా ఉండటం మంచిది. ఈరోజు ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆహారం కూడా మీకు నచ్చినవి తీసుకోండి, కానీ మోతాదును మించి తినవద్దు. తగుమాత్రంగా మంచినీటిని తప్పక త్రాగగలరు. ఈరోజు నూతన వస్తు వాహన కొనుగోళ్లకు, పెట్టుబడులకు, ఆస్తి క్రయ విక్రయాలకు అనుకూలం. కోర్టు వ్యవహారాలకు కూడా ఈరోజు అనుకూలంగా ఉంది. ప్రయాణాలకు మాత్రం ఈరోజు మంచిది కాదు. తప్పనిసరిగా వెళ్ళవలసిన వారు జాగ్రత్తగా అప్రమత్తతతో ఉండాలి. ఈరోజు అమ్మవారిని తలచినా, కొలచినా, దర్శించుకున్నా మీకు అంతా శుభం కలుగుతుంది. ఈరోజు అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ ఒకటి మరియు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ పసుపు రంగు. ఇవండి ఈనాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే గనక ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.